News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలో ఇటీవల నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఏర్పేడు సిఐ జయచంద్ర ఆధ్వర్యంలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ ఆచారి సూచనల మేరకు ఏర్పేడు పోలీస్ స్టేషన్ పరిధిలో వెంకటగిరి సర్కిల్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు యువకులను విచారించగా నరసింహ, రోహిత్, బడుగు నవీన్గా గుర్తించారు. వారి వద్ద నుంచి 22 కేజీల గంజాయి, 2 సెల్ ఫోన్లు, 9,000 నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని వీరిపై కేసు నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో DSP K Narasimhamurthy, CI Jayachandra, SI Subhash, constable Ramana, Yerpedu police సిబ్బంది పాల్గొన్నారు.
సిఐకు లేకపోతే నేను డిఎస్పి కాళహస్తిలో ఉంటాను, నేను రేణిగుంట ఇన్ఛార్జ్, మేము మాకు అందిస్తే మేము దాని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు సమాచారం ఇచ్చిన వాళ్ళ పేరు ఎక్కడికి కూడా బయటికి రానివ్వము, గోప్యంగా ఉంచుతాము. మీకు మేము మా ఎస్పీ గారు చెప్పేసి సమాచారం ఇచ్చి సహకరించేందుకు కూడా మీ యొక్క సేవలను గుర్తిస్తామని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను.